హాయ్ అండి, సండే లంచ్ ఏంటి మీది? మాదైతే కోనో చేప తల పులుసు. టేస్ట్ అయితే చాలా బాగుంది అని అయితే నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే కోనో చేప గురించి అందరికీ తెలుసు. ఇంకా సండే కదా అని చెప్పేసి బయటకు వెళ్ళాను. ఇంకా అక్కడ కనిపించింది. ఇంకా మనం అయితే ఆగుతామా, ఇంకా వెంటనే తీసుకుని వచ్చి ఇంకా ఇంట్లో నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర పెట్టి ఈసారి కలిపిన పులుసు కాకుండా ఉల్లిపాయలు టమాటీలు వేపిన పులుసు పెట్టుకున్నాను. నాకు యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అది చాలా పాతది. ఆ మెసేజ్ ఏంటంటే, అక్క మీరు మట్టి పాత్రలో వండుతున్నారు కదా, మేము వండేటప్పుడు మట్టి పాత్ర అయితే విరిగిపోతుంది అని చెప్పేసి అని. మట్టి పాత్ర కొనేసి ఇంటికి తీసుకొచ్చిన వెంటనే స్టార్టింగ్ కొంచెం వాటర్లో 5 నిమిషాలు నానబెట్టి తర్వాత కొంచెం మనం బియ్యం కడుగు నీరు వేసుకొని మరిగించుకోవాలి. లేదు అంటే గుడ్లు కూడా ఉడకపెట్టుకోవచ్చు. ఇంకా మట్టి పాత్రలో వంట చేయాలి అంటే మనం స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర పెట్టగానే సిమ్లోనే ఉంచి వెంటనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందనగా ఇంకా వెజిటేబుల్స్ కానీ లేదా చేపల పులుసు ఏం చేసుకున్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే ఈజీగా వండేసుకోవచ్చు అండి. మట్టి పాత్ర అనేది ఎరగదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈరోజు పులుసు చాలా సింపుల్గా చేశానండి. ఇంకా ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసుకొని ఇంకా కట్ చేసుకొని వేపేసుకున్నాను. అది వేగిన తర్వాత ఉప్పు కారం వేసి చేప ముక్కలు వేసి 2 నిమిషాలు ఉంచి చింతపండు పులుపేసి మరిగించాను. నీసు వాసన రాకుండా వెల్లుల్లిపాయ దంచి వేసాను. చేపల పులుసు ఫుల్గా మరిగిపోయి ఇంకా నూనె పైకి తేలింది అనగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవడమే. ఇంకా కోనో చేప తల పులుసుతో పాటు కొన్ని కోనో ముక్కలు అయితే వేపాను ఇవాళ కోసం. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.